kcr మాటే గుండె ధైర్యం, గులాబీ జెండానే తెలంగాణకు భరోసా ktr. ఆయన ప్రసంగం వినేందుకు ప్రజల ఆరాటం, మహాసభకు స్వచ్ఛందంగా వస్తామంటున్నారు. జనతా గ్యారేజ్ తరహాలో తెలంగాణ భవన్ చరిత్రలో నిలిచేలా రజతోత్సవ సభ నిర్వహిస్తాం. 60 లక్షల గులాబీ దండుకు ఇదే నా ప్రార్థన. అందరం బయలుదేరి మహాసభకు తరలాలే. కాంగ్రెస్ సర్కారు కరెంటు మీద నమ్మకం లేకనే మహాసభకు 200 జనరేటర్లు ఏర్పాటు చేస్తున్నాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఎల్కతుర్తిలో మహాసభ ఏర్పాట్లు. నిజానికి kcr ఈ తెలంగాణ ఉద్యమానికి కావచ్చు, తెలంగాణకు కావచ్చు 100% గుండె ధైర్యమే, గుండె ధైర్యమే. ఆయన మాట వినాలని ఒకప్పుడు తప్పించిపోయేటోళ్ళం. ఆయన నోటి నుండి తెలంగాణకు సంబంధించి ఎలాంటి మాటలు వస్తాయని కూడా ఎదురు చూసినాం. అయితే ఈరోజు అందుకు పూర్తి భిన్నంగా మారిపోయింది. kcr అనే వ్యక్తి కనబడతలేడు, kcr అనే వ్యక్తి తెలంగాణ సమస్యల మీద మాట్లాడతలేడు, kcr అనే వ్యక్తి ఫామ్ హౌస్కే పరిమితమైపోయింది అనేది ఈ సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకునే దాకా kcr తీసుకొచ్చుకున్నాడు. ఇక అది పక్కన పెడితే గులాబీ జెండానే తెలంగాణకు భరోసా అన్నారు. నిజమే, మేము కూడా ఆ తెలంగాణకు గులాబీ జెండానే భరోసాని నమ్మినాం, నమ్మే ఓటేసినాం. కానీ భరోసా ఇక్కడ ఉంటుంది. ఏంది, జనతా గ్యారేజ్ తరహాలో తెలంగాణ భవన్. మీరు భరోసానే చెప్పే మీకు 2 సార్లు అధికారం ఇస్తే మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ భవన్ను జనతా గ్యారేజ్ లాగా మార్చలే, గడికోటలాగా మార్చిండ్రు. మీ అధికారం పోయినాక ఇప్పుడు జనం తరలి వస్తా అంటే మళ్ళీ మీ అధికారం కోసం ఇప్పుడు తెలంగాణ భవన్ను జనతా గ్యారేజ్ లాగా మార్చుకుంటున్నారు. అధికారం ఉన్నప్పుడు కదా నువ్వు సమస్యలు పరిష్కరించడానికి అందరూ రావడానికి గేట్లు తెరిచి పెట్టవలసింది. అధికారం ఉన్నప్పుడేమో గేట్లు మూసేసి చోద్యం చూసినాం. ఈరోజు అధికారం లేని రోజేమో నీ అధికారానికి భయమై నువ్వెక్కడ జైల్లో పడుతావు అని చెప్పి తెలంగాణ భవన్ గేట్లు తెరిచి ఉంచినావు. కాబట్టి ఇప్పుడు ఏదైతే నువ్వు తెలంగాణ భవన్ను జనతా గ్యారేజ్ అంటున్నావో అది నిన్ను నువ్వు కాపాడుకోవడానికి నీ స్వార్థం కోసం మాత్రమే అంటున్నావు. ఇది స్పష్టంగా మాకు అర్థమవుతున్నది. ఇక చరిత్రలో నిలిచిపోయేలా రజతోత్సవ సభ, సరే మీరు ఎంతమందిని రప్పిస్తారు, ఎంత పెద్దగా పెడతారు అనేది అది మీ ఇష్టం, మీ పార్టీ ఇష్టం. 60 లక్షల గులాబీ దండు కదలాలే, ఇదే నా ప్రార్థన అంట. 60 లక్షల గులాబీ దండు ఉన్నదంటే 60 లక్షలు ఇంటూ నలుగురే వేసుకోర్రు ఇంటికి, ఎంతమంది అవుతారు? 2 కోట్లకు పైగా అవుతారు. మరి 2 కోట్ల ఓట్లు పడ్డాయా నీకు? అసలు 60 లక్షల మంది కార్యకర్తలు ఉంటే నువ్వు ఓడిపోయేటోనివేనా? ఎందుకు ఈ ఏతుల మారి మాటలు? 60 లక్షల సభ్యత్వం నీకు ఉండవచ్చు, కానీ 60 లక్షల మంది నీకు ఓట్లు వేసిండ్లా? వేసిండ్లా నీకు? నీకు వచ్చిన ఓట్లేని ఒకసారి లెక్క పెట్టుకో.
అందరం బయలుదేరి మహాసభకు తరలారే, మీరు తరలి వెళ్ళండి, తప్పేం లేదు, మిమ్మల్ని ఆపేటోడు ఎవరు లేడు. కాంగ్రెస్ సర్కారు కరెంటు మీద నమ్మకం లేకనే మహాసభకు 200 జనరేటర్లు ఏర్పాటు చేస్తున్నాం. ఇంత పెద్ద సభకు కాంగ్రెస్ వాళ్ళు కరెంటు కట్ చేస్తారని ఒక అనుమానం ktr లో ఉన్నది. కాబట్టి వాళ్ళు ముందస్తుగానే 200 జనరేటర్లను కూడా ఏర్పాటు చేసుకున్నారట. నిజమే, చెప్పలేం, ఎందుకంటే 25 వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంలో బీఆర్ఎస్ అంగరంగ వైభవంగా ఒక 10 లక్షల మందితోటి పెద్ద ఎత్తున ఒక సభను నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇంత పెద్ద మహాసభ తెలంగాణ జనాన్ని ఆకర్షించే విధంగా ఉంటుంది, తెలంగాణ ప్రజల్లో ఆలోచన కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఏదో విధంగా అడ్డుకోవాలనే కుట్రలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతుంది. అలాంటప్పుడు ముందస్తుగానే ఇలాంటి 200 జనరేటర్లను తెచ్చిపెట్టుకునే ప్రయత్నం చేసినామని ktr చెప్తున్నారు.